మనకు ముందుగా ఖచ్చితంగా ఈ ట్వంటీ ఫోర్ హెల్పింగ్ వర్బ్స్ అనేవి తెలియాలి. సో ఈ ట్వంటీ ఫోర్ హెల్పింగ్ వర్బ్స్ కనుక మనం పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే ఈజీగా ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. ట్వంటీ ఫోర్ హెల్పింగ్ వర్బ్స్ వాటి యొక్క తెలుగు మీనింగ్స్, తర్వాత వాటి యొక్క షార్ట్ ఫామ్స్ అనేటివి ఉంటాయి. సో మనం ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు షార్ట్ ఫామ్లో మాట్లాడుతుంటాం, షార్ట్ ఫామ్స్ యూజ్ చేసేసి. సో అట్లాంటి షార్ట్ ఫామ్స్. సో ఈ ట్వంటీ ఫోర్ హెల్పింగ్ వర్బ్స్ కనుక పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే మనం ఈజీగా అద్భుతంగా ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఏమి ఆలోచించకుండా ఈ ట్వంటీ ఫోర్ మాత్రం మీరు ఎలాగైనా సరే గుర్తుపెట్టేసుకోండి. Twenty four helping words plus వాటి యొక్క షార్ట్ ఫామ్స్ గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ క్లాసెస్లో మనం అన్నీ కూడా షార్ట్ ఫామ్స్ని యూజ్ చేస్తాం అన్నమాట. సో కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇక క్లాస్లోకి వెళ్దాం. చాలా చాలా ముఖ్యమైన క్లాసు, సో జాగ్రత్తగా వినండి. ట్వంటీ ఫోర్ హెల్పింగ్ వర్డ్స్ని పర్ఫెక్ట్గా నేర్చుకోండి. రైట్, ఎలా నేర్చుకోవాలంటే కూడా ముందుగానే చెప్తున్నాను. నిద్రలో లేపి అడిగినా సరే టక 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 ట్వంటీ ఫోర్ హెల్పింగ్ వర్డ్స్, వాటి యొక్క తెలుగు మీనింగ్స్, వాటి యొక్క షార్ట్ ఫామ్స్ టక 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 వన్ మినిట్లోపు చెప్పేయాలి. సో అంత పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే ఇంగ్లీష్లో అద్భుతంగా మాట్లాడేస్తారు మీరు. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇక క్లాస్లోకి వెళ్దాం. నంబర్ వన్, మనం మాట్లాడేటప్పుడు ఏదైనా ఒక పని చేయు అంటుంటాం. సో అట్లాగా చేయు అన్నప్పుడు ఎలాంటి హెల్పింగ్ వర్బ్ను యూజ్ చేస్తాం మనం? చేయు. ట్రై చేయండి, అందరూ చాట్ చేయండి. అద్భుతమైన క్లాస్ అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా మీరు ఇంగ్లీష్లో మాట్లాడాలి అంటే మీరే కాదు, ఈ ప్రపంచంలో ఎవరైనా సరే.